M news కి స్వాగతం. తమ NDA ప్రభుత్వం కులమత పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రాష్ట్ర ప్రజలకు అందిస్తూ సుపరిపాలన అందిస్తోందని Z.మేడపాడు గ్రామంలో సర్పంచ్ కంచెర్ల చంద్రశేఖర్ ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి 40 లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయం భవనం, మరో 24 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించిన అనంతరం MLA వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మండల Z.మేడపాడు గ్రామంలో గ్రామ సర్పంచ్ కంచెర్ల చంద్రశేఖర్ అధ్యక్షతన 40 లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయం భవనాన్ని, అలాగే మరో 24 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని sarpanch Kancharla Chandrasekhar, MPDO Satyanarayana, EOPRD Dasari Srinivas, secretary Venturi Amarnath, ఉప సర్పంచ్ వడ్డీ అర్జునరావు, TDP గ్రామ పార్టీ అధ్యక్షులు ఈదిపల్లి మంగరాజు, కేశవస్వామి, ఆలయ చైర్మన్ కంచెర్ల రామచంద్రరావు, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, MANDAPETA మండల TDP అధ్యక్షులు కర్రీ తాతరావు, మాజీ అధ్యక్షులు ఎరగతపు బాబ్జీ, కూటమి నాయకులు నల్లమిల్లి వీర్రెడ్డి, చింతపల్లి రామకృష్ణ, సంగిశెట్టి అమ్మన్న, చింతా శ్రీనివాస్ తదితరులతో కలిసి MLA వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన నాయకులు ప్రజాసేవలో కులమత పార్టీలకు అతీతంగా ప్రజలకు తమ వంతు సేవ చేయాలన్నారు. తమ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తోందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తామన్నారు.
Z.మేడపాడు ఒకటి మన నియోజకవర్గంలో, అలాగే మనకి కడియం ఆ పేపర్ మిల్ దగ్గర అదొక గేటు మన కడియం మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో, అనపర్తి నియోజకవర్గంలో ఒక గేటు, మొత్తం 4 ఒకే టెండర్గా 200 కోట్లతో టెండర్ పిలిచారు. మరి అంతేకాకుండా మరి మనం ఏదైతే ఇంకా మన రోడ్లు అవి మిగిలిపోయి ఉన్నాయో 14, 19 చేయగా మిగిలిపోయిన రోడ్లు అన్నీ కూడా మనం ఏదో 1-2 పేచీలు తాగినాయేమో, అది కూడా ఇప్పుడైపోయినా అవ్వలేదా? అదే చిన్న చిన్న పేచీలు అంటే జనం పేచీ తప్ప ప్రభుత్వం నుంచి నిధులు పెండింగ్ లేకుండా మొత్తం మనం కంప్లీట్ చేసుకున్నాం. ఈ రకంగా మనం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తే సంక్షేమం విషయంలో మరి మన గ్రామానికి సంబంధించి నెలకి ఎంత అమౌంట్? 9,91,000 అంటే 9,000 తక్కువ 40 లక్షలు మనం అకౌంట్లో మనం వేసుకున్నాం. ఇంకా అక్కడ 1-2 మిగిలినాయి, అది కూడా రకరకాల కారణాలతో ఆగినాయి. అవి పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వేస్తూ ఉన్నారు. ఇది నిరంతర ప్రక్రియ, ఎవరు కూడా దీని గురించి మనం అధైర్యపడక్కర్లేదు. అదేవిధంగా పెన్షను మరి మనం నెలకి ఒక్క మేడపాడు గ్రామం 13,21,000, 13,21,000 మొన్న మనం ప్రతి నెల ఇస్తున్నాం. అంటే ప్రతి నెల 13,21,000 అంటే సంవత్సరం అయ్యేటప్పటికి 13 12 బహుశా 1,50,00,000 ఇంచుమించుగా. 1,80,00,000 అవదు. 13 లక్షలు ఇంటూ 12 1,80,00,000 అవదు. 1,55,00,000 ఎంత అవుద్ది? ఎక్కైతే అందరి జేబులో సెల్ ఫోన్లు ఉన్నాయి. అంటే మనం 1,60,00,000 నెలకి సంవత్సరానికి ఒక్క మేడపాడు మీద 1,56 లక్షలు. మరి 80 అవదన్నాను కదా, 1,56 లక్షలు మనం ఒక మేడపాడు మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మనకి పెన్షన్ రూపేణా ఖర్చు పెడుతున్నారు. 5 సంవత్సరాలకి 7.5 కోట్లు. అది ఒక మేడపాడు మించి పెన్షను. కానీ మరి కొంతమంది అంటారు, ఏమంటే అదా మీ ఇస్తా అన్నాడు, ఇది ఇస్తా అన్నాడు, ఇంకా ఎవడైతని అన్నీ ఇద్దామనే హామీలు ఇచ్చారు. ఈవేళ మనం రేపు ఎల్లుండు, రేపు కాదు ఎల్లుండు రైతులకి హామీ ఇచ్చిన దాన్ని ఎల్లుండి మనకి మన రాయలసీమ ఏ జిల్లా గుర్తుంది, కడప జిల్లా ఉంటుంది, కడప జిల్లా జమ్మలమడుగులో చంద్రబాబు నాయుడు అక్కడ ఓపెన్ చేస్తారు. సాయంకాలం మన్నాడు ఎల్లుండి అంటే శనివారం కాబట్టి ఒకవేళ ఏమైనా ఆయన అకౌంట్ పడకపోతే మీకు కొంతమందికి శనివారం తప్పితే సోమవారం అందరి అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. బస్సు మహిళలకి ఆ ఉచిత బస్సు అనేది రేపు మనకి ఆగస్టు 15 అంటే ఇంకా మనకు 16 రోజులు ఉంది. అక్కడి నుంచి మా సోదరీమణులందరూ కూడా మరి బస్సు టికెట్ కట్టక్కర్ లేకుండా, కొనక్కర్ లేకుండా మీరు ఎక్కొచ్చు. కానీ గుర్తింపు కార్డు ఏదో ఒకటి ఉండాలి. మీ ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు, మీ ఫోటో ఉన్నది ఏదో ఒకటి మీ యొక్క పర్సులోనో లేకపోతే మీరు ఎక్కడ చేతిలోనో మీరు పట్టుకుని ఉండాలి చూపించడానికి. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ పౌరులు అని చెప్పి తెలియడానికి. మన తెలంగాణ వాళ్ళకి అది మరి బార్డర్ జిల్లా అంటే మనకంటే బార్డర్ లేదు, ఇటే పెద్ద ఒరిస్సా ఉంది, ఇటే పెద్ద కర్ణాటక ఉంది, పక్కన తెలంగాణ ఉంది. కాబట్టి అది మనకి ప్రతి వాళ్ళు కూడా బస్సు ఎక్కేటప్పుడు లేదా కూర్చున్నాకనో మీ ఆధార్ కార్డు అడుగుతారు, ఆధార్ ఏదో ఒక ఐడెంటిఫికేషన్ మీరు చూపించాలి, అంతే మీరు చేయవలసింది. అది కూడా మనకి 16 రోజులు కంప్లీట్ అవుతుంది. ఇంకా ఒకే ఒక పథకం నెలకి 1500 50 సంవత్సరాల కాడి నుంచి ఇస్తానన్నారు. ఇంకా అదొకటి పెండింగ్ ఉంటుంది, అది కూడా తొందరలో దృష్టిలో పెట్టుకోవాలి. కారణం అది కూడా ఒకేసారి చేయడానికి 10 లక్షల కోట్లు మరి పాత ప్రభుత్వంలో అప్పులు చేస్తే దానికి వడ్డీ కింద 33,000 కోట్లు మన బడ్జెట్లోంచి 5వ వంతు భాగం వడ్డీ కింద వెళ్ళిపోతుంది. అందుచేత ఇబ్బంది తప్ప అంతకని ఏమీ కాదు. ఖచ్చితంగా ఇవాళ మనం ఒక పక్కనే అభివృద్ధి పెంచుకుంటున్నాం, ఆదాయం పెంచుకుంటున్నాం. పాత 5 సంవత్సరాలు కూడా ఆదాయం పెంచకుండా అప్పు చేసి ఆ అప్పుతో ఆయన ఈ పథకాలు ఇవ్వడం జరిగింది. అప్పు చేస్తే ఎన్నాళ్ళు ఇస్తారు అప్పు? మనలోనే అంతే కదా. మన దగ్గర వెనకాల ఆస్తి ఉంటే మనకు అప్పు పడుద్ది, ఆస్తి లేకపోతే వెళ్ళిరా ఖాళీ లేదు బాబు, ఇప్పుడు లేదు నా దగ్గర డబ్బులు లేవు, ఏదో అబద్ధం చెప్తాడు తప్ప ఎప్పుడు మన 10 పైసలు ఇవ్వడం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.